शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजम् प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये अगजा आननपद्मार्को गजाननमहं निशम् ఏకదంతముపాస్మహే నమస్కారం ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన చిత్రం గురించి మాట్లాడుకుందాం నమస్కారం అవునండి అందులో వినాయకుడి ప్రార్థన దాని వెనుక ఉన్న భావం వాటి గురించి కొంచెం లోతుగా చూద్దాం అవును ముఖ్యంగా ఆ చిత్రంలో మనకు కనిపించే ఆ ప్రసిద్ధ శ్లోకముంది కదా శుక్లాంబరధనం విష్ణుం అని మొదలయ్యేది ఆ సరిగ్గాదే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే ఈ శ్లోకం మీదే మన చర్చ బాగుంది అంటే ఈ శ్లోకం ద్వారా గణపతి స్వరూపం ఎలా ఉంటుంది దాని ప్రాముఖ్యత ఏంటి అని తెలుసుకోవాలన్నమాట మన ప్రయత్నం ఖచ్చితంగా సరే మరి మొదలు పెడదామా ఆ శ్లోకంలో మొదటి లైన్ గణపతి రూపాన్ని వర్ణిస్తోంది కదా శుక్లాంబరధరం అంటే అవును శుక్లా అంటే తెలుపు అంబరం అంటే వస్త్రం సో తెల్లని వస్త్రాలు ధరించినవాడు అని అర్థం ఇది స్వచ్ఛతకు శాంతికి గుర్తు ఓహో అలాగే శశ్యవర్ణం కూడా ఉంది కదా ఆ శశి అంటే చంద్రుడు చంద్రుడిలాంటి వర్ణం అంటే కాంతి ఆ చల్లదనం కలవాడు అని తర్వాత చతుర్భుజం నాలుగు చేతులు అవును నాలుగు చేతులు ఇది బహుశా ఆయనకున్న శక్తి సామర్థ్యాలకు ప్రతీక ఏమో ఇక ఆఖరిగా ప్రసన్న వదనం అంటే ఎప్పుడూ ప్రశాంతంగా అనుగ్రహించే ముఖంతో ఉంటాడని సరిగ్గా ప్రసన్నమైన ముఖం కలవాడు ఇవన్నీ కలిపి చూడండి ఎంత శాంత స్వరూపం కనిపిస్తోందో నిజమే మరి ఇంత శాంత స్వరూపాన్ని ధ్యాయేత్ అంటున్నారు అంటే ధ్యానించాలి అని ఎందుకు అక్కడికే వస్తున్నాం ఆ రూపం వెనుక ఉన్న తత్వం చూడాలి చిత్రంలో కూడా ఇచ్చారు కదా శ్వేతవస్త్రధారి సర్వవ్యాప్తి చంద్రకాంతితో శోభించువాడు అని అవును సర్వవ్యాప్తి అన్నారు శ్లోకంలో విష్ణుం అనే పదం కూడా ఉంది కదా దానికి దీనికి ఏమైనా సంబంధముందా మంచి పాయింట్ అడిగారు ఉంది విష్ణువు అంటే సర్వవ్యాపి అనర్థం కదా ఇక్కడ గణపతిని కూడా సర్వవ్యాపిగా అంతటా నిండి ఉన్న తత్వంగా చూడమని ఆ పదం సూచిస్తోంది ఓహో అలాగా అయితే ఇంత శాంతమూర్తిని సర్వవ్యాపిని ధ్యానిస్తే ఏం జరుగుతుంది అంటే విఘ్ననాయకుడు కదా ఆయన మరి విఘ్నాలు తొలగాలంటే ఉగ్రరూపం ఉండాలేమో అనిపిస్తుంది కదా సాధారణంగా అదే ఇక్కడ విశేషం ఈ శ్లోకం చివరనే ఏముంది విఘ్నోపశాంతయే అవును అన్ని విఘ్నాల శాంతి కోసమని సరిగ్గా అంటే అన్ని ఆటంకాలు సమస్యలు తొలగిపోవాలంటే వాటిని శాంతింప చేయాలంటే ఈ ప్రశాంతమైన రూపాన్ని ధ్యానించాలి అని చెప్తోంది ఉగ్రత కాదు శాంతమే మార్గమని ఆసక్తికరంగా ఉందే అంటే స్థిరమైన ప్రశాంతమైన మనసుతోనే అడ్డంకుల్ని దాటగలమన్మాట అవును చిత్రంలో కూడా అదే రాశారు చూడండి సర్వ విఘ్నములు తొలగుటకై ధ్యానించుచున్నాను అని చాలా బావుంది సరే మరి తరువాత వచ్చే పంక్తులు కూడా ఉన్నాయి కదా అగజానన పద్మార్కం లాంటివి ఆ ఉన్నాయి అక్కడ మరికొన్ని విశేష నామాలు రూపాలు స్మరిస్తున్నారు అగజానన పద్మార్కం అంటే అగజ అంటే అగజ అంటే పర్వతపుత్రిక అంటే పార్వతీదేవి అన్నమాట ఆమె ఆనన అంటే ముఖం అనే పద్మానికి ఈయన అర్కుడు అంటే సూర్యుడు లాంటివాడు ఓ అంటే తల్లి ముఖానికి సంతోషాన్ని తేజస్సును ఇచ్చేవాడు అర్థమా అంతే తల్లికి ప్రియమైనవాడు అని తర్వాత గజాననం అది మనందరికీ తెలిసిందే ఏనుగు ముఖం కలవాడు అవును మై తరువాత అనేకదంతం మళ్ళీ వెంటనే ఏకదంతం అన్నారు రెండూ ఒకేసారి ఎందుకు అది కొంచెం గమనించాలి అనేకదంతం అంటే భక్తులకు అనేక వరాలూ ఫలాలు ఇస్తాడు కదా ఆ దానం చేసే గుణాన్ని సూచిస్తుందని ఒక అర్థం దంతం అంటే ఇక్కడ ఇవ్వడమని తీసుకోవచ్చు ఓహో అలా కూడా అర్థముందా అవును అలాగే ఏకదంతం అంటే మనకు తెలిసిన రూపం ఒకే దంతం కలవాడు అని పురాణ కథ ఉంది కదా వ్యాసుడు భారతం చెబుతుంటే తన దంతం విరిచి విరిచిరాశాడని ఆ రూపాన్ని కూడా ఇక్కడ గుర్తు చేసుకుంటున్నామనమాట ఈ విశిష్ట రూపాలన్నింటినీ తల్లికి ప్రియమైనవాడిగా గజాననుడిగా వరాలిచ్చేవాడిగా ఏకదంతుడిగా వీటన్నింటినీ ఉపాస్మహే అంటే ఉపాసిస్తున్నాము ధ్యానిస్తున్నాము అని అంటే గణపతిలోని ఈ విభిన్న తత్వాలను రూపాలను మననం చేసుకోవడం ద్వారా విఘ్నాలు పోతాయనే నమ్మకం ఖచ్చితంగా మొత్తం మీద చూస్తే ఒక నిర్దిష్టమైన శుభకరమైన రూపాన్ని మనసులో నిలిపి ఏకాగ్రతతో ధ్యానించడమే ఈ ప్రార్థన సారాంశం అర్థమైంది ఆ రూపం మీద మనసు లగ్నం చేయడం ద్వారా ఒక రకమైన మానసిక ఏకాగ్రత స్థిరత్వం వస్తుంది బహుశా అదే కార్యసిద్ధికి మూడపడుతుందేమో సరిగ్గా చెప్పారు అదే అసలు విషయం ఏదైనా పని మొదలుపెట్టే ముందు మనకు కావాల్సింది ఆ మానసిక బలం నిశ్చలత దాన్ని పొందడానికి ఇలా ఒక రూపాన్ని ఒక భావాన్ని ఆసరాగా చేసుకోవడమనమాట అవును నిజమే ఇది కేవలం విగ్రహారాధన అని పైకి కనిపించినా దాని వెనక ఏకాగ్రత సాధించడం మన అంతర్గత శక్తిని కూడగట్టుకోవడం అనే ఒక మానసిక ప్రక్రియ ఉంది చాలా లోతైన విశ్లేషణ అవును అయితే ఇక్కడ మనందరం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది ఏమిటది మన రోజువారీ జీవితంలో ఎన్నో సవాళ్లు అడ్డంకులు వస్తుంటాయి కదా వాటిని ఎదుర్కోవడానికి ఇలా ఒక నిర్దిష్ట రూపాన్నిగాని ఒక ఉన్నతమైన ఆశయాన్నిగాని మనసులో బలంగా నిలుపుకుని నిరంతరం స్మరించడమనేది ఆచరణలో ఎంతవరకు ఉపయోగపడుతుంది ఎంత ప్రభావం చూపిస్తుంది దీని గురించి శ్రోతలు కూడా ఆలోచించవచ్చు